Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను కొంచెం బియ్యం వేసి పెసలు నానబెట్టాను నైటే. అందులో అల్లం పచ్చిమిర్చి వేసి మిక్సీ అయితే వేసాను. నేను ఇక్కడ జీలకర్ర కూడా యాడ్ చేశాను, సరిపడినంత ఉప్పు వేసాను. ఇంకా ఇక్కడ ఆయిల్ వేసి కరివేపాకు, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు, ఆవాలు అన్నీ వేసాను. ఎందుకంటే ఈరోజు వచ్చేసి శ్రీవారు ఉప్మా పెసరట్టు చేయమన్నారు. ఎందుకంటే దీనికి ఒక కారణం ఉంది. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, క్యారెట్ అన్నీ వేగనిస్తున్నాను. మొన్న ఈ మధ్య మేము టెంపుల్కి వెళ్ళి వస్తూ ఇంకా టిఫిన్ అయితే తెచ్చుకుందాం అనుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక్క బౌలు బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. అది కూడా వేయించేసి దానిలో ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకున్నామో 6 బౌల్స్ మనం వాటర్ అనేది తీసుకోవాలి. ఇక్కడైతే 6 బౌల్స్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు ఇడ్లీ దోశ తింటూ ఉంటాం కదా అని పెసరట్టు ఉప్మా సరిపడినంత ఉప్పు వేసి ఉడకనిద్దాము. మీకు నచ్చినట్లయితే పసుపు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇక్కడైతే ఇంకా ఉడుకుతూ ఉంది. ఇంకా ఉప్మా పెసరట్టు అయితే బయట తీసుకున్నాము. తీసుకుంటే ఉప్మాకే 25 రూపీస్, ఆ దోశ 15 అయితే. కొంచెం నెయ్యి వేసి నేను ఇక్కడ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా పెసరట్టు రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఎప్పుడైనా సరే ప్లెయిన్ దోశ అయితే వేస్తాను. ఫస్ట్ దోశ అయితే ఇరిగిపోతుందని. ఇంకా శ్రీవారు చాలా చండాలంగా ఉంది ఉప్మా అని ఇద్దరం అనుకున్నాము. సరే నువ్వు వెయ్యి అన్నారు, ఇంకా వేశాను. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగుంది అన్నారు. ఇంకా మనం బయట తింటాం, ఒక్కొక్కసారి బాగుంటుంది, ఒక్కొక్క చోట బాగోదు. ఎందుకులే అని నేనే ఇంట్లో ట్రై చేశాను, సూపర్గా ఉంది అన్నారు. ఈ విధంగా కొలతలతో చేసుకోండి. ఇంకా మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అనేది మనం ఈ విధంగా రౌండ్గా దోశ అయితే వేసేసుకున్న తర్వాత ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఎందుకంటే ఉప్మా ఉంటుంది కాబట్టి లైట్గానే వేసుకోండి. మామూలు పెసరట్టు అయితే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. జీలకర్ర వేసాను. ఇంకా అలాగే పచ్చిమిర్చి కూడా లైట్గా వేసాను. ఈసారి పెసరపప్పుతో దోశ అనేది వేసి చేస్తాను. నేతితో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందని అత్తయ్య గారు చెప్పారు. అత్తయ్య గారికి ఇచ్చే టైంలో అలా నేతితో వేసాను. ఇంకా అది చాలా టేస్ట్గా ఉంది. సరే ఉప్మా రెడీ అయిపోయింది కాబట్టి ఇవన్నీ వేసాం కాబట్టి ఉప్మా కూడా దీని మీద స్ప్రెడ్ చేసుకుందాము.
మేము బయట తిన్న ఉప్మా చాలా చండాలంగా ఉంది అనకూడదు, కానీ ఎలా తింటారో ఆ చేసేది ఆ ప్లేస్ వాళ్ళైతే బాగా వేయలేదు. ఇంకా సరే ఇక్కడ శ్రీవారు వచ్చేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, చాలా బాగా వచ్చింది ఉప్మా పెసరట్టు అని. ఇంకా తరచూ వేయమంటారేమో, వారానికి 2 రోజులు పెసరట్టు అయితే తింటూ ఉంటాం. ఈ కాంబినేషన్లో అయితే అడుగుతూ ఉంటారేమో అల్లం చట్నీ అలాగే నార్మల్ చట్నీతో. ఇంకా మేమైతే రెండు రెండు దోశలే తింటాం, పెసరట్టు అయినా ఏదైనా. ఇంకా సరే హెవీ అవుతుంది కదా ఉప్మా కూడా వేసాం కాబట్టి ఇక్కడ జీలకర్ర ఉల్లిపాయి ఫస్ట్ దోశలో ఏమేమైతే వేసానో అలాగే వేసి కొంచెం నెయ్యి అయితే వేసి ఉప్మా అయితే ఈ విధంగా వేస్తున్నాను. ఇంకా మా ప్లేట్ కూడా చూపిస్తాను. అల్లం కాంబినేషన్లో పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుంది కదా. ఇంకా సరే ఈ విధంగా అయితే ఉప్మా పెసరట్టు అయితే అయిపోయింది. ఈ విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూస్ చేయండి. ఇదిగోండి శ్రీవారి ప్లేట్ వచ్చేసి ఇలా రెడీగా ఇచ్చేసాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu rani kitchen. Pesarattu upma, అల్లం చట్నీ, నార్మల్ చట్నీ.